సౌర విద్యుత్ ప్రాజెక్టులతో ఆడబిడ్డలు అదానీ అంబానీలతో పోటీ పడాలని సీఎం రేవంత్ రెడ్డి పిలుపునిచ్చారు. ఈ లక్ష్యం నెరవేరాలంటే ప్రస్తుతం 65 లక్షలుగా ఉన్న స్వయం సహాయక బృందాల సభ్యులు సంఖ్య కోటికి పెరగాలని ఆకాంక్షించారు. ఈ కోటి మందిని కోటీశ్వరులను చేసే బాధ్యత తమ సర్కార్దని భరోసా ఇచ్చారు. మాదాపూర్ శిల్పారామంలో కొత్తగా ఏర్పాటు చేసిన రాష్ట్ర స్థాయి ఇందిరా మహిళా శక్తి బజార్ను ఆయన గురువారం సాయంత్రం గవర్నర్ జిష్ణుదేవ్ శర్మ దంపతులతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్రంలో కాంగ్రెస్ సర్కారు ఏర్పాటైన వెంటనే మహిళా సంక్షేమం కోసం అమలు చేస్తున్న గ్యారంటీలను గురించి వివరించారు. మహిళా శక్తిని చాటేందుకు, వారి నైపుణ్యాన్ని ప్రపంచానికి తెలిపేందుకు 3.5 ఎకరాలు ఇందిరా మహిళా శక్తి స్టాల్స్ ను ఏర్పాటు చేశాం. ఈ బజార్ దేశంలోని ఆదర్శంగా ఉండేలా చేయాలని విదేశీ పర్యాటకులు చార్మినార్, బుద్ధ విగ్రహం, IT కారిడార్తో పాటు శిల్పారామంలోని మహిళా శక్తి బజార్ను సందర్శించిందే ఉండేలా పనిచేయాలని పిలుపునిచ్చారు.
తెలంగాణ సమాజానికే కాకుండా ఈ దేశంలో ఉండే ప్రతి రాష్ట్ర ప్రతినిధులకు కూడా పూర్తి వివరాలను అందజేయడం జరిగింది. గవర్నర్ గారికి కూడా పూర్తిగా మన ప్రగతి నివేదికను మన ఉప ముఖ్యమంత్రి గారు నివేదించడం జరిగింది. నేను రెండే విషయాలు ప్రస్తావిస్తాను, ఎందుకంటే ఈరోజు మనమందరం మన గవర్నర్ గారు ఏం చెప్తున్నారో వినడానికి ఇక్కడ సమావేశమైనాం. ఆనాడు డిసెంబర్ 3, 2023 నాడు మీరు ఇచ్చిన తీర్పు, డిసెంబర్ 7, 2023 నాడు మేము చేసిన ప్రమాణ స్వీకారం, డిసెంబర్ 9, 2023 నాడు మొట్టమొదటి శాసనసభను ప్రారంభించుకొని మహిళా శక్తి అంటే ప్రపంచానికి చూపించాలి, తెలంగాణ మహిళా శక్తి ఈ దేశానికి ఆదర్శంగా నిలబడాలని నిర్ణయించుకున్నాం. ఆ నిర్ణయంలోనే భాగస్వాములుగా మిమ్మల్ని చేయాలని, సోలార్ పవర్ ప్రాజెక్టులు అదాని అంబానీలతో మా ఆడబిడ్డలు పోటీ పడాలని, మీ అందరినీ కోటి మంది ఆడబిడ్డల్ని కోటీశ్వరులను చేయడమే లక్ష్యంగా ఈరోజు ఈ ప్రభుత్వం నిర్దిష్టమైన కార్యాచరణను తీసుకొని ముందుకు వెళ్తుంది. ఆర్టీసీలో ఉచిత ప్రయాణం 115 కోట్ల మంది ఆడబిడ్డలు ప్రయాణం చేసి ఈ సంవత్సరంలో 4,000 కోట్ల రూపాయలు ఆర్టీసీకి ఆడబిడ్డల తరఫున మనం చెల్లించినాం. ఒక్కొక్క ఆడబిడ్డకు 5,000 నుంచి 7,000 రూపాయలు ఈరోజు మిగులుతుంది. అదేవిధంగా 500 రూపాయల సిలిండర్, 200 యూనిట్లు ఉచిత విద్యుత్తు, అదేవిధంగా అమ్మ ఆదర్శ పాఠశాల నిర్వహణతో పాటు పాఠశాలలో పిల్లల బట్టలు కుట్టే వ్యవస్థ, అదేవిధంగా ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్లు, ఈ రకంగా అన్ని విధాలుగా ఈరోజు మిమ్మల్ని ప్రయోజకులుగా చేర్చి వ్యాపారవేత్తలుగా తీర్చిదిద్ది అదానీ అంబానీలతోనే పోటీ పడే విధంగా మన మహిళా శక్తిని తీర్చిదిద్దాలన్నదే మన ప్రభుత్వం యొక్క లక్ష్యము. ఈ లక్ష్యం నెరవేరాలంటే ఈరోజు 65 లక్షల మంది సభ్యులు ఉన్నారు. కోటి మందిని ఎప్పటిలోగా చేస్తారో మీరు నాకు మాట ఇవ్వాలి. మీరు కోటి మందిని చేసే బాధ్యత మీది, కోటి మందిని కోటీశ్వరులను చేసే బాధ్యత నాది. మహిళా శక్తిని పెంచండి. ఆడబిడ్డ చేతిలో నగదుంటేనే మన పిల్లలు బడికి పోతారు, మన పిల్లలు బాగుపడతారు. పండగకి ఇంటికి ఆడబిడ్డ వస్తే సీర సారె పెట్టడానికి ఆడబిడ్డ చేతిలో నగదు.